సంగారెడ్డి జిల్లా బిజెపి పార్టీ నూతన అధ్యక్షురాలుగా నియామకమైన శ్రీమతి గోదావరి అంజిరెడ్డి ఘనంగా స్వాగతం పలికిన శుభాకాంక్షలు తెలిపిన బీజేపీ కార్యకర్తలు. నూతన అధ్యక్షురాలుగా గోదావరి అంజిరెడ్డి పార్టీ ఆఫీసులో పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం జెండా ఆవిష్కరణ చేసి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ కార్యకర్తలు మరియు బీజేపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయడానికి ప్రయత్నం చేసి గెలిపిస్తామని చెప్పి ఈ శుభ సందర్భంగా తెలియజేస్తున్నాను. కింద చెట్టు మీదకి ఎంతున్నా కనబడుతుంది, కానీ కింద ఉన్నటువంటి వేర్లు కనబడాయి. ఆ వేర్ల లాంటి భారతీయ జనతా పార్టీ కిందకెళ్ళి చూస్తే వేర్లలాగా భూమిలో ఎంతో పాకి పాకి కింద భూమిలో ఉంది. కానీ అది కనబడాలి అంటే అందరము కూడా కలిసికట్టుగా పనిచేసి పాత కొత్త వాళ్ళని కలుపుకొని పోయి, మరి ఇంకా కూడా ఎవరైనా సరే ఏదైనా కారణాల వల్ల పార్టీ మీద ఇష్టం ఉండి ఇష్టం లేకుండా పోయినా కూడా మనమున్న ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరం కూడా అందరం కలిసికట్టుగా ఎక్కడి మండలాలలో అక్కడ ఎక్కడ కాన్స్టిట్యున్సీలలో అక్కడ ఉన్నటువంటి నాయకులు మరి నాకు ఇంటిమేషన్ ఇస్తే మనం అక్కడ పోయి వారితో మాట్లాడి అందరినీ కూడా పార్టీలో కలుపుకొని పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 5 కాన్స్టిట్యున్సీలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఒకవేళ ఈరోజు ప్రతి ఆలయాలలో కూడా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి చాలామంది రాలేకపోవచ్చు. వారందరికీ కూడా ఇక్కడి నుంచే నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అతితో అందరం కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఏర్పాటు చేసి అందరినీ కూడా కలుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు చాలా మంచి రోజు, బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు. ఇదే రోజు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలిగా గోదావరి అంజిరెడ్డి గారు బాధ్యతలు తీసుకోవడం చాలా మంచి రోజు. బాధ్యతలు తీసుకోవడం అందరికీ ఆనందించదగిన రోజు ఈరోజు. టైము ఇక్కడ ఈ ముహూర్తాన్ని మనం ఎవరిని చూసినా కూడా ఈ రోజు బాధ్యతలు తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అంటే టైం లేకున్నా కూడా ఈ రోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ వేదిక ఈ బాధ్యతల కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి, ఈ బాధ్యత కోసం బీజేపీ భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా వీరికి సమర్థించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బీజేపీ అనేది ఒక జాతీయవాదం గల పార్టీ బీజేపీ సంవత్సరాల నుంచి రాముని గుడి గురించి మన దేశమే కాకుండా ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. అలాంటి మంచి దినం, అలాంటి మంచి రోజు ఈ రోజు మీరు బాధ్యతలు తీసుకొని సంగారెడ్డి జిల్లా బీజేపీ అభివృద్ధికి పాత కార్యకర్తలు, కొత్త కార్యకర్తలు, పాత నాయకులు, కొత్త నాయకులు ప్రతి ఒక్కరిని ఇంకా బయట నుంచి కూడా ఎవరైనా పార్టీలోకి ఆహ్వానించి పార్టీని బలోపేతం చేస్తారని ఆశిస్తూ, ఇంతకు ముందు పార్టీని నడిపించిన నాయకులందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా 500 ఏళ్లకు పైగా దేశమంతా ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం, అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా నూతనంగా మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే నిన్న మధ్యాహ్నం వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది అని మేము అనుకోలేదు. చాలామంది మంచి శుభదినం ఉంది కదా, ఎందుకు దాన్ని కాదనుకుంటున్నారు, చేసుకుంటే బాగుంటుంది అని అన్నప్పుడు నేను మరి ఇంతకు ముందు ఉన్నటువంటి జిల్లా పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. మంచిగా ఉంటుంది, పర్వాలేదు, 3 గంటల తర్వాత కదా పెట్టుకుంటే బాగుంటుంది అన్నారు. అప్పుడు మరి వారితోటి నేను మెసేజ్ పెట్టించి అందరికీ తెలియపరిచి, అంటే కొంత వ్యవధిలోనే ఈ యొక్క జిల్లా బాధ్యతలు స్వీకరించడానికి మరి సమయం తీసుకున్నాం కాబట్టి ఇక ముందున్నటువంటి నాయకులకు, ఈ జిల్లా యొక్క పార్టీ కార్యాలయ సిబ్బంది అందరికీ కూడా సమాచారం వెళ్ళిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా కూడా సమాచారం వెళ్ళకపోయినా ఎవరు కూడా అన్యతగా భావించొద్దు. ఎందుకంటే సమయం తక్కువ ఉండే, అందరికీ కూడా చెప్పేంత సమయం లేకుండే, నంబర్లు లేవు కాబట్టి అందరికీ కూడా వెళ్ళిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంటిమేషన్ లేకపోయినా కూడా ఎవరు మరి అన్యతగా భావించొద్దని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నా ముందున్నటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మరి కిషన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పెద్దలు అందరూ కూడా ఈరోజు ఒక మహిళ అని కూడా అనుకోకుండా కష్టపడి పనిచేస్తుంది, చేయగలుగుతుందనే నమ్మకంతో ఈ బాధ్యత నాకు అప్పచెప్పినందుకు భారతీయ జనతా పార్టీ పెద్దల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులలో, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయే విధంగా మరి వారికి దగ్గరయ్యి నాకు ఇచ్చినటువంటి బాధ్యతను సంపూర్ణంగా నేను నిర్వర్తిస్తాననేది అనుకుంటున్నాను. కాబట్టి నా యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి అన్నదమ్ముళ్ళు, ప్రతి అక్క చెల్లెళ్ళు కూడా నాకు అందరూ కూడా సహకరించి, ఒకవేళ నా తప్పు ఒప్పులు ఏమైనా ఉన్నా కూడా మీరందరూ కూడా.